space docking అంటే అసలు ఏంటి, దేనికోసమని దీన్ని ఇంతగా మనము చెప్తున్న పరిస్థితి, ప్రపంచ దేశాలు దీని గురించి మాట్లాడుతున్నాయి అంటే అసలు ఏం జరిగి ఉంటుంది అని చెప్పేసి మనకు ఒక ఆలోచన రావాలి కదా. షిఫ్ట్ docking అంటాం కదా మనము. షిఫ్ట్ docking అనేది మనం వినే ఉంటాం, ఎందుకంటే అన్ని షిఫ్ట్స్ అన్ని కూడా అక్కడ వచ్చి మనకు నిలపడానికి ఒక స్థలం అనుకోండి అంతే. సో అదే విధంగా సే space docking అంటే మన పైన అంతరిక్షంలో నిలపడానికి ఒక ఏరియా అన్నాడు, ఒక ఫ్లాట్, ఒక రకమైన ప్లాట్ఫామ్ అనుకోండి అంతే. అలాంటి ఒక ప్లాట్ఫామ్ కోసం నిర్మించదగ్గ ఏరియా అన్నమాట ఇది. సో దాన్నే space docking అంటారు. ఇది అమెరికా వాళ్ళు ముప్పై సంవత్సరాలు దీనికోసం పాటుపడి దాన్ని నిర్మించుకున్న పరిస్థితి. అదే విధంగా రష్యా కూడా ముప్పై సంవత్సరాలు పట్టింది, చైనా కూడా ముప్పై నలభై సంవత్సరాలు చైనాకు పట్టింది. సో మిగతా దేశాలు ఇన్ని సంవత్సరాలు పట్టినా కూడా వాళ్ళతో అయితలేదు, కావట్లేదు. అలాంటి సిచ్యువేషన్లో కనీసం ఒక గుండు పిన్నీసు కూడా తయారు చేయడం చేతన కానీ భారతీయులు అని చెప్పేసి ఎవరైతే అన్నారో అదే దుర్మార్గుల మధ్యలో కేవలం పదంటే పది సంవత్సరాలలో అంతకంటే చౌకగా వాళ్ళు కేటాయించిన బడ్జెట్ కంటే చాలా తక్కువ బడ్జెట్తోని మనము ఈ కార్యక్రమం చేయడం జరిగింది. isro కానీ డిఆర్డిఓ కానీ నిజంగా చాలా అభినందనలు తెలియజేయాలి. ఇవి భారత్ వీటిని రెండు కళ్ళలాగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో అంత గొప్ప కార్యక్రమం ఇది నిజంగా కూడా. ఒకప్పుడు రాకెట్కు సంబంధించిన వస్తువు ఒకటి సైకిల్ మీద తీసుకెళ్తుంటే దాన్ని ఒక కార్టూన్ వేసి మన దగ్గర ఉన్న దుర్మార్గులే, మళ్ళీ ఎవరో కాదు, అక్కడ ఉన్న వ్యక్తులకు వీళ్ళు పార్లర్ లాగా చేసే దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో, ఆ పైసల కమ్ముడు చిల్లర కమ్ముడు పోయిన గాడిదలు ఆ చిల్లరగాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కార్టూన్లు వేసారు ఇక్కడ. ఇగో రాకెట్ వీళ్ళు సైకిల్ మీద తీసుకెళ్తున్నారు, వీరు రాకెట్ లాంచింగ్ చేస్తారట అని చెప్పేసి మన దగ్గర ఉన్న పా పేపర్లలో అప్పుడు వచ్చేది ఏంటంటే మనకు వీక్లీ మ్యాగజైన్స్ వస్తుండే కదా, సో ఆ వీక్లీ మ్యాగజైన్స్లలో కార్టూన్స్ వేసిన పరిస్థితి, ఆ రకంగా శాస్త్రవేత్తలను అవమానించిన పరిస్థితి. అలాంటి పరిస్థితి నుంచి ఎలాంటి అద్భుతాలు సృష్టిస్తున్నాము అనేది ఇక్కడ మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. సరే, మనకి ఇది అంత అవసరమా, ఇంత ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మనకు అది అవసరమా అనుకుంటే వందకి వంద శాతం అవసరము. ఎందుకంటే రాబోయే రోజులలో కొన్ని వేల మందిని మనం దీన్ని తీసుకెళ్తారు అక్కడికి. సో ఈవెన్ జనాలు అక్కడికి వెళ్ళాలన్నా లేకుంటే ఇంకేదైనా కార్యక్రమాలు చేయాలన్నా కంపల్సరీ space docking అనేది అక్కడ అవసరం పడుతుంది. బట్ ఇంకోళ్ళ మీద ఆధారపడి చేసే కార్యక్రమం ఉండకపోవచ్చు కదా. సో వేరే గ్రహాలకి ప్రయాణాలన్నా, వేరే గ్రహాలలో ఏమైనా పరీక్ష పరిశోధనలు చేయాలన్నా ఖచ్చితంగా ఇది కీలకమైన పరిస్థితి కాబట్టి సో ఇంకొక దేశం మీద ఆధారపడడానికి లేదు. ఎందుకంటే ప్రపంచంలోనే భారత్ నెంబర్ వన్గా ఉండబో ఉండాలని చూస్తుంది. భారతే విశ్వగురువుగా మళ్ళీ పూర్వ వైభవానికి వెళ్ళడానికి రెడీగా ఉంది. సో ఇలాంటి తరుణంలో ఇంకో మీద ఆశపడడానికి అది వృధా ప్రయాస నిజంగా కూడా. సో అంతేకాకుండా ఇంకోటి ఎప్పుడు హ్యాండ్ ఇస్తాడో తెలియదు. ఈవెన్ అమెరికా మనకు ఏదైతే యుద్ధం జరుగుతుందో ఆ యుద్ధం జరిగిన సందర్భంలో హైటులో కొండపైన వాళ్ళుండి మన వాళ్ళని కాల్పులు చేస్తున్న పరిస్థితి. సో అంత కొండ పైన ఏమున్నదో తెలియదు, వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలియదు, వాళ్ళ దగ్గర ఉన్న ఆయుధాలు ఏంటో తెలియదు.
సో వాళ్ళు కింద దాడి చేస్తే కింద మన వాళ్ళు ఆటోమేటిక్గా ప్రాణం పోతున్న పరిస్థితి. అంటే ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితులలో మాకు జీపీఎస్ సంబంధించిన వ్యవస్థ అవసరం ఉంది, సో మీరు మాకు జీపీఎస్ అందించండి అని చెప్పేసి అమెరికా వాడిని అడిగితే అమెరికా వాడు మన లెక్క చేయకుండా లైట్ తీసుకున్నాడు అప్పుడు. సో అట్లా చాలా ప్రాణ నష్టం జరిగింది. ఎందుకు? మనకంటూ ఒక నిర్మాణం లేకపోవడం ద్వారా, మనకంటూ ఒక వ్యవస్థ లేకపోవడం ద్వారా. సో మళ్ళీ ఆ తప్పు మన వాళ్ళు చేయొద్దు అని చెప్పేసి ప్రతి ఒక్కటి మన దగ్గరనే ఉండాలి. ఎవడైనా మన మనల్ని అడగాలి కానీ మనం ఇంకోళ్ళని అడగద్దు, ఇంకోళ్ళని ఆశించాల్సిన అవసరం లేదు అని చెప్పేసి ఇప్పుడు శాస్త్రవేత్తలు ఆలోచిస్తున్న పరిస్థితి, మన గవర్నమెంట్ అదే విధంగా ప్రోత్సహిస్తున్న పరిస్థితి. సో ఇంత గొప్ప వైభవం నిజంగా కూడా చాలా అద్భుతం అనుకోవచ్చు. ఇది చాలా అద్భుతం. ప్రపంచ దేశాలే ఆశ్చర్యపో ఆశ్చర్యపోతున్నాయి. బట్ మన తెలుగు మీడియాకు, ప్రింట్ మీడియాకు, ఎలక్ట్రానిక్ మీడియాకు కొంచెం కూడా నిజంగా కూడా చెప్పాలంటే అంటే వాడికి అసలు ఈ వార్త వేయాలి అనే ఆలోచన కూడా ఎవరికి ఉండదు నిజంగా కూడా. ఎందుకంటే ఎంత గొప్ప వార్త అంటే ఇది మామూలు విషయం ఇది. నూట తొంభై దేశాలలో ఏ దేశం చేయని పరిస్థితి మనం ఇప్పుడు సాధించినాము. అది కూడా పది సంవత్సరాల ప్రయోగంలోనే, అత్యంత తక్కువ బడ్జెట్ మళ్ళీ కూడా. సో అవతలతో పోల్చుకుంటే అత్యంత తక్కువ బడ్జెట్లో మనం చేయగలిగినాం, సూపర్ సక్సెస్గా చేయగలిగినాం. సక్సెస్గా చేయడమే కాకుండా ఒక శాటిలైట్ నుంచి వెళ్ళి ఇంకో శాటిలైట్ గుద్దుకోకుండా దాన్ని ఒక ప్రయోగం చేసి చూపిమంటారు. సో చేసి చూపిమంటే పెద్ద శాటిలైట్కి చిన్న శాటిలైట్ వెళ్ళి అక్కడ మళ్ళీ దాన్ని లింక్ చేసే కార్యక్రమం ఏదైతే ఉంటుందో దాన్ని కూడా విజయవంతంగా మన వాళ్ళు చేసిన పరిస్థితి. సో ఈ ఈ కార్యక్రమం ఎన్నో శాటిలైట్లు గుద్దుకోవడము, పేలడము, అన్ని రకంగా ఫెయిల్ అయిన పరిస్థితి. బట్ మనము విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. సో ఇంత గొప్ప అద్భుతాన్ని సృష్టించిన మన isro వాళ్ళు కానీ, డిఆర్డిఏ కానీ నిజంగా కూడా ఘనం, ఘనంగా అంటే ఘనంగా వాళ్ళు సత్కరించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఒక రెండు కళ్ళలాగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది మన బాధ్యత కూడా. సో రాబోయే తరాలకి, రాబోయే శాస్త్రవేత్తలకు కూడా ఒక రకమైన ఉత్సాహాన్ని ఇవ్వడం జరుగుతుంది. అంటే ప్రభుత్వం వాళ్ళు ప్రోత్సహిస్తుంది రాబోయ్ మా కోసం కొంత అమౌంట్ని పెడుతుంది అని చెప్పేసి అనుకుంటారు. బట్ గతంలో చూసుకుంటే వీళ్ళని పట్టించుకున్నది లేదు, వీళ్ళకి ఏం చేసింది లేదు. సో <laughs> అది పరిస్థితి. సో ఏది ఏమైనా భారత్ చాలా శతవేగంగా అభివృద్ధి చెందుతున్న పరిస్థితి. ఇది ఒక మంచి తరుణం అని చెప్పేసి మనం అనుకోవచ్చు. యువత వీటిపై తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, వీటిపై అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ఉంది. దేశం అభివృద్ధి చెందే విషయాలలో మనం ముందుండాల్సిన అవసరం ఉంది. దేశం కోసం ఆలోచించాల్సిన అవసరం ఉంది. దేశాన్ని ఏ రకంగా ముందు తీసుకెళ్తే బాగుంటుంది అనే దిశగా ప్రతి ఒక్క భారతీయుడు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇలాంటి సందర్భంలో ఇలాంటి న్యూస్ను మనం ఇంకో పది మందికి తెలియాల్సిన అవసరం ఉంది. పది మందికి వీటి గురించి వివరించాల్సిన అవసరం ఉంది ప్రతి ఒక్క భారతీయులు కూడా. సో ఈ వీడియో మనం ఇక్కడ వరకు చూసినామంటేనే దేశం కోసం, ధర్మం కోసం ఏదో చేయాలి అన్న తపన ఉన్న వాళ్ళు మాత్రమే చూస్తారు. ధర్మో రక్షిత రక్షిత అన్నట్టుగా ధర్మంలో భాగంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. యువతి యువకులు తప్పుదారిలో పట్టకుండా ఇలాంటి మంచి వీడియోస్ వాళ్ళకి షేర్ చేసి దేశభక్తులుగా, ధర్మభక్తులుగా మనం తయారు చేయాల్సిన అవసరం ఉంది. ఇది మన బాధ్యత కూడా. ఈ వీడియోపై మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ ద్వారా తెలియజేయండి. మీరిచ్చే అర నిమిషం సమయం హైందవ సమాజానికి తోడ్పడుతుంది. జై హింద్, జై భారత్. నేను మీ కందుల సదానందం.